మీరు ఏం చేసుకున్నా ఏం ఏం తప్పులు చేసి మా మీద రుద్దాలన్నా కానీ మాకు తెలుస్తాయి. దేశం తిరుగుతున్నాం కదా. మందులు పవర్ తగ్గిపోయింది, వాసన లేదు, బిందె జారలే, మళ్ళీ చెట్లు పాడు కావాలి కదా. మేము పోయినాం కదా సార్, మీ మందే కొట్టినా సార్ ముడుసుకుపోతున్నాయి. మన మందు కొట్టి ముడుసుకుపోవడం ఏందని మళ్ళీ అడిగితే ఒక మందు కొట్టినా సార్ అంటాడు.
ఇప్పుడు జనం ఏమంటారు అంటే తీసుకుపోయిందంటే ఏ జారిపోతలేదు మందులు జారిపోతలేదు, మందులు డూప్లికేట్ పని చేస్తలేవు అని ఇంగ్లీష్ నార్మల్గా అక్కడిక్కడ పోతురు,
జారా జారాలన్నమాట. మీరు రైతులు చూసుకోవాలి, ఏదన్నా చెట్లు ఏమైనా చేంజ్ అవుతున్నాయంటే కొద్దిగా డ్యామేజ్ అని తగ్గించుకోవచ్చు. లేకపోతే ఇదంతా ఈ ఆకులు పోయిందనుకో చెట్టు పెరగను కూడా పెరగవు,
మొత్తం అయిపోతుంది.
ఆగిపోతుంది. ఆకులు ఎంత ఎక్కువ ఉంటుందంటే మనకు అంత పంట మంచిగా వస్తాయి. ఎందుకు ఒకరెవరు అంటారు జంప్ అయిపోయిందని, ఎంత పెరిగితే అంత మంచిది.
అవును,
మళ్ళీ అది తెలవగా ఎవరెవరు అంటున్నారు కదా, ఎంత ఉడికి పోతుంది, ఎంత ఉడుకు.
మంచిగానే ఉంది కానీ సారు తెగులుకు ఒకటి బాగానే ఉంది, కిట్లు బాగానే ఉంది, పురుగు మందు బాగానే ఉంది. కానీ ఒకటి నల్లి పడతా చూడు, అది అది
నల్లి ఎర్ర నల్లి అదే అవి అవి ఒకటే, అవి దాని దానికి సపరేట్ కొట్టుకోవాలి మీరు.
ఎర్ర నల్లి, అది మన తామర పువ్వు అని అదొక్కటి అయిపోతుంది. కొట్టినా కానీ అంత రిజల్ట్గా అన్న చూపిస్తలేదు, పని చేస్తలేదు, మస్తు అల్లాడుతున్నాయి.
పని చేస్తలేదు అది.
ఇది చిన్న ఉన్న పర్సన్ని ఇంతవరకు తీసుకొచ్చి ఒక్క కిటుకు రెండు కిట్లకు అరుకోకుండా కాపాడుతున్నా కానీ అది గింత ఉడక సెకండ్ ఇస్తలేదు.
పూతల పురుగు ఆగుతలేదు అది.
అది ఒక్కటి అయితే ఇది సెకండ్ ఇచ్చేది మాకు కన్నతల్లి లేక.
అట్ట కాదు, అది అది ఎందుకు ఏంది అనేది అది తెలవాలి కదా మాకు. తిరుప్సు మైట్స్ పోతుంది. తిరుప్సు మైట్స్ ఉంటుందంటే ఏమవుతాయంటే ఆకులన్నీ వెనక మడుచుకుంటాయి, కిందకి మడుచుకుంటాయి.
కిందికి మడుచుకుంది,
పైన రసం పీల్చుకుని పురుగులు ఉందంటే ఇట్లా డొప్పలాగా అయిపోతాయి. మీకు ఏంది అది ఏంది అని తెలిస్తే నేను ఏదైనా చెప్పచ్చు.
పూతల పూతల పూతల
పూతల పురుగు ఉండింది అనుకోండి, ఇది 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 పైన ఉండినాయి
ఇట్లా ఇట్లా ముడుచుకోతుంది.
ఇంట్లో లేదు కానీ గతంలో గతంలో గంటకు ఒక మండ తీసుకొస్తే తెలుస్తుంది.
ఏంటిది
తీసుకొచ్చి చూపిస్తే మాకు ఏందని తెలుస్తాయి కదా.
మీ బాబాయ్ దాంట్లో ఒక మండ చెప్పారా? అదే
అది మొత్తం కొట్టనట్టు మొత్తం ఖరాబ్ అయినట్టు అతలా కనిపిస్తాం, మన దాంట్లో కనిపిస్తుంది.
ఏ సేమ్ అది దానికి అనేది చూపిస్తే అది చూపిస్తే అప్పుడే కనబడుతుంది, ఇంత ఇల్లు కనబడుతుంది.
చూస్తుంది మరి అలా కాదు,
ఒక మండ చెప్పారా?
ఒక మండ తెస్తే సార్కి
అట్ట కాదు, అది మందు కొట్టించాను మన.
ఇది మన దాంట్లో కొట్టిన దాంట్లో మన దాంట్లో కొట్టిన దాంట్లోనే మన దాంట్లో కొట్టిన దాంట్లో
మన కొట్టినాయి కావాలి.
మనవి కొట్టినాయి కదా సార్ అవి కావు.
మన ఇప్పుడు మనం కూడా సేవ్ చేసినా కదా సార్, చేసినా మన దాంట్లో ఆ రకంలో ఉందని చూపించండి.
మన వీడు చెప్పేది విను, ఆ రకం ఉన్నాయంటే మనది ఏం చెయ్యదు. నేను పరిచయం అయినా ఏమో దేశం అంతా తిరుగుతున్నాము. వీడిని ఏమని అడగలరా?
మనవి వాడినాయి కావు.
మనం అరే మన సరుకు అట్లనే మన మందు కొట్టిన
మన చిలక దూరం ఉంది కదా సారు. అట్లా అంటలేడు, మన మందులు కొట్టిందా వేరే మందులు కొట్టిందా అంటాడు.
మందులు, ఇంగ్లీష్ మందులా
ఆయన అనేది అట్లా.
దాంట్లో ఎట్టి పరిస్థితులు కూడా రాదు.
కిట్టు మందులు అంటారు. కిట్టు కొట్టినావా ఇది కొట్టినా అంటుండు సార్.
బాగా గుర్తు పెట్టుకో. నువ్వు వచ్చిందనుకో పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు నాలుగు ఉన్నాయి. మొదట్లో రెండు వాడుకోండి, తర్వాత ఎప్పుడన్నా వస్తే మళ్ళీ ఆ రెండు వాడుకోండి. బంగారులాగా పంటలు పండించుకునేందుకు లేకుండా నువ్వు ఏదై అది సరే, నేను ఏమనలే, ఇట్ట ఇట్ట చెబితేనే మాకు కూడా అర్థమవుతాయి.
అదే అదే కానీ
మన మందులు వాడిన దానికి రాదురా నాన్న.
రాలే రాలే సార్.
ఒకవేళ మీరు పొరపాటులో మన మందు వాడేసి మధ్యలో ఏమన్నా ఆ మందు వాడి మళ్ళీ ఈ మందుకు వచ్చినంటే కొన్ని రోజుల్లో కష్టం. బాగా గుర్తు పెట్టుకోండి.
ఎప్పుడు ఇవే వాడాలి.
వాడితే ఎవరు వాడాలి,
కంటిన్యూ వాడితే ఇదే వాడాలి. నేను ఇదే వాడాలంటే నీ వీడు మందు అమ్ముకునేందుకోసం ఇదే వాడమంటున్నారు అని అనుకోవద్దు.
తప్పు తప్ప అది
మనం మొత్తం మీద తిరుగుతూనే ఉన్నాం కదా. ఎవడన్నా ఒకడు ఒక్క మందు మధ్యలో కొట్టుకున్నాడు అనుకోండి,
అది కంట్రోల్ కనుక టైం పడుతుంది.
అది ఏమో ముడుసుకుపోతుంది. మేము పోయిన కదా సార్, మీ మందే కొట్టినా సార్ ముడుసుకుపోతున్నాయి. మన మందు కొట్టి ముడుసుకుపోవడం ఏందని మళ్ళీ అడిగితే ఒక మందు కొట్టినా సార్ అంటాడు. వేరే మందులు దయచేసి అంటే మీరు వాడండి, వాడగాను పొండి, దయచేసి వేరే మందులు మాత్రం మధ్యలో
వాడు
మధ్యలో కొట్టారు
వాడబాగండి.
ఇవే వాడిన సేల్ అయితే మొత్తం నల్లి లేకుండా నీట్గా ఉండేది, గ్రోతింగ్ మంచిగా వస్తుంది.
మళ్ళీ నేననేది అదే కదా, నేను మొత్తు గడిచేది మీకోసమే కదా.
ఈ బ్లాక్ ట్రిప్స్ కోసం వేరే మందు కొట్టమంటారు కొట్టమంటారు కదా సార్.
బ్లాక్ త్రిప్స్ కోసం వేరే మందు వాడబాగండి. ఎవడన్నాడే?
వేరే వేరే మా ఊర్లోకి వచ్చే కంపెనీలో
ఇంగ్లీష్ మందులు కొట్టమంటారు.
మనది నమ్మకం మీద.
అంటే ఎక్స్ బోనస్ కాదు సార్, అలాంటివి వాడమని బ్లాక్ ట్రిప్స్కి వాడమంటారు కదా అంటున్నా.
మన దగ్గరే కొన్ని.
మన దానిలో పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు నాలుగు మందులు పెట్టామురా నాయన.
అంటే వేరే వాళ్ళు అంటారు కదా సార్ అంటున్నాం, అట్లా అంటున్నాం, అవి కూడా వాడవచ్చు అంటున్నాం.
వాడు పోయి బావిలు దూకమంటాడు, దూకుతావా?
ఎట్లా ఎట్లా దొరుకుతాం సార్?
మళ్ళీ అంది మన బతుకు మనం చూసుకోవాలి, ఎవడు ఏమన్నా చెప్పుకుపోని.
అదే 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 మొత్తం ఇవి వాడినవైతే అసలు ప్రాబ్లం అయితే ఏం లేదు. కానీ కొన్ని కొంతమంది వచ్చి చెప్తారు సార్, బ్లాక్ ట్రిప్స్ వచ్చిందంటే ఓ గ్రాస్ ఏ కొట్టు, ఎక్స్ బోనస్ కొట్టు అలాంటివి చెప్తుంటారు కదా, అట్లా అంటున్నాం. మేము ఇవే వాడుతున్నాం, మూడు ఎకరాలకైతే ఇవే వాడుతున్నాం, మంచిగా ఉన్నాయి ఇప్పటికైతే.
ఎన్ని రోజులు ఒకసారి కొడుతున్నారు?
వారానికి ఒకసారి స్ప్రే చేస్తా. ఓ పది వారం
పది పదికి పోతున్నావా?
పది రోజులు కంటిన్యూ కంటిన్యూ పది రోజుల నుండి పది రోజుల మధ్యలో అంతే. పది వారం ఎనిమిది రోజులు పది రోజులు.
వారం వారం వాడుకో. ఇప్పుడు ఈ చలికాలం మాత్రం ఐదు ఆరు రోజులు ఒకసారి వాడుకోండి. ఎందుకంటే చలికి భూమి నుంచి తిండి తీసుకోదు.
అవును సార్.
నువ్వు నేను నేను నీ మొక్కను చూసి నేను ఎన్ని రోజులు నేను అడుగుతున్నా, ఇది ఇట్లా రానే రాదు. కొద్దిగా లేట్ అయింది అనుకో, ఇది వస్తుంది, మళ్ళీ స్టాప్ చేసుకోవాలి,
టైం పడుతుంది మళ్ళీ.
టైం పడుతుంది. మీరు కంటిన్యూగా వారానికి మిర్చి మాత్రం వారానికి ఒకసారి, పత్తి పది రోజులు పన్నెండు రోజులు ఉన్నా ఏం కాదు.
ఇంకో సార్
పూతల
ఇది పూతల పురుగు నాన్న,
మొన్న కొట్టినా సార్, అది దానికే కొట్టినా రెండు కిట్.
పూతల పురుగు ఇది. ఇది ఒక పూతల రెండు మూడు ఉంటే మనం ఏం చెయ్యదు.
సార్
ఏడు ఎనిమిది వచ్చి చేరిపోయింది అనుకో, నాలుగు రోజులు పీల్చి పిప్పి చేసి కాసినంత వరకు మంచిగానే కాసింది. ఈ పండ్లు తెప్పుకున్నారనుకోండి, మళ్ళీ ఇంకో దంతే వస్తాయి.
ఇది దిగితేనే వస్తుంది.
ఇవి పోతే వస్తాయి.
ఇవే మందులు వాడిన దాంట్లో ఈ మచ్చలు గిచ్చలు ఏంటి లేవు సార్.
ఏం లేదు, నీట్గా ఉంది పండు, మచ్చ లేదు.
వేరే వేరే దాంట్లో ఇంగ్లీష్ మందులు వాడిన దాంట్లోనేమో ఈ మచ్చలు ఎక్కువ కనిపిస్తుంది.
ఇదే వస్తుంది అన్నారు. ఈ మందు కొడితే మసాలా వస్తాయన్నారు అన్నారు చాలా మంది.
ఈ
అంటే
ఇలాంటి మచ్చలు అయితే కనిపిస్తలేదు సార్ ఏడ, కానీ మచ్చలు మాత్రం కనిపిస్తలేదు మన వాడిన మందు.
ఏడే ఏడే వినండి, మచ్చలు కనిపించగానే పోవాలని అనుకుంటే కొద్దిగా కూడా మధ్యలో తిరుప్స్ పడ్డాయి, బాగానే పడ్డాయి. మళ్ళీ వీళ్ళు ఏమన్నా మధ్యలో ఒక చోట్ల మందు కొట్టగానే ఆగినారో ఏమో తెలవదు.
ఆపిరేమో ఈయననే.
ఇగో ఇదే ఇదే ఇది ఇది కూడా ఉండకూడదు.
ఆహా, గోకింది.
మొత్తం ఇట్లనే గ్రీన్ కలర్ ఈ కొన కూడా ఉండాలి.
అదే అదే
ఉంటే మీరు సరిగ్గా మందు కొట్టుకున్నారని మాకు అర్థమవుతాయి. మీరు ఏం చేసుకున్నా ఏం ఏం తప్పులు చేసి మా మీద రుద్దాలన్నా కానీ మాకు తెలుస్తాయి, దేశం తిరుగుతున్నాం కదా.
అదే.
మీరు ఈ కాయలు పూత పిందె దిగిన తర్వాత మాత్రం పదిహేను రోజులు ఒకసారి తెగులు మందు వాడుకోవాలి. వాడుకున్నారంటే తాలుగాయ అనేది రాదు, చాలా తక్కువ వస్తాయి. చూసుకోండి. వదిలిపెట్టినారనుకో తా సాంగు సాంగు తాలుగాయ.
తాలుగా మాత్రం కాదు సార్, తెల్లగా కానీ కాదు. ఇవి కొడితే ఎంతో
ఇప్పటికి
చెప్తుంది. కాలే కాలే
క్వింటా పది క్వింటాలకు ఒక సంచి అట్లా వరకు అవుతాయి.
రెండు ట్రాక్టర్లు వేసినా సార్ మొత్తం తాలుగా అనేది లేదు, మొత్తం ఇదే ఉంది, మచ్చ మా ఏది లేదు ఇంకా
మంచి
ఏదన్నా తక్కువ.
లేదు.
నేను అనేది అదే కదా. మామూలు దినాలుగా అయితేనేమో ఎనిమిది రోజులు ఒకసారి కొట్టుకోండి. నవంబర్ పదిహేను తర్వాత నుంచి డిసెంబర్ పదిహేను ఇరవై దాకా మాత్రం ఐదు రోజులు ఒకసారి వాడుకోండి. పొలం నీట్గా ఉంటుంది, ఎవరి దగ్గర ఏమి అడగద్దు, చేయొద్దు. దానికోసమే మేము నంబర్లు పెడుతున్నాయి. కొట్టుకాడ పోయి అది ఇది అని అడిగింది లేకుండా ఒకటో నెంబర్ కొట్టినావా రెండో నెంబర్ కొట్టుకో, రెండో నెంబర్ కొట్టినావా మూడో నెంబర్ కొట్టుకో, దానికే పెట్టి పెడితే మీరు దాన్ని వదిలిపెట్టేసి సరే రైట్ మంచిగానే ఉంది, ఉండేంతవరకు మంచిగానే ఉంది, చూసుకోండి. ఎప్పుడు ఏ సంవత్సరం నుంచి వాడుతున్నారా, ఎప్పటి నుంచి వాడుతున్నారు?
ఇవి మూడు నాలుగు
నేను నా.
రెండు వేల పద్దెనిమిది నుంచి వాడుతున్నారు సార్.
ఐదేళ్ళకి వచ్చింది.
రెండు వేల పద్దెనిమిది మేము ఇచ్చిన కాడి నుంచి వాడుతున్నారు అన్నట్టు.
అవును సార్.
అప్పుడు మందులు ఇప్పుడు మందులు చాలా చేంజ్ అయిందిరా.
ఇప్పుడు వాసన లేదు, వాసన కావాలన్నా వద్దా?
వాసన కావాలి మంచిగా ఉంటుంది.
సార్. పోయినసారి
ఒరే ఒరే వీళ్ళ దగ్గర అడుగుదాం మళ్ళీ, వీళ్ళ కథ ఏందని తెలవాలి కదా.
బిందె ముంచితే బిందె పట్టుకుంటే జారిపోయి పోయినాక అదురుకుంటుండ్రి. ఇప్పుడు జనం ఏమంటారు అంటే తీసుకుపోయిందంటే ఏ జారిపోతలేదు మందులు జారిపోతలేదు మందులు
జారా జారాలన్నమాట.
మా వెనక
డూప్లికేట్వి పని చేస్తలేవు అని ఇంగ్లీష్ నార్మల్గా అక్కడిక్కడ పోతుర్రు.
కొమ్మను
అంటే వాళ్ళు వాళ్ళు ఎవరు ఎవరికి అనుభవం ఉన్నట్టు వాళ్ళు వాడుకుంటారు.
నచ్చినది అంతేగా
అనుభవం ఉన్నోడు ఇంట్లో ఎగుతుండు, అనుభవం లేనోడు అదోటి ఇదోటి
పోతున్నావు.
అక్కడిక్కడ పడుతున్నాడు, ఆ గుంతలు ఈ గుంతలు దుంకుతున్నాడు.
కొట్టి గబ్బులు చెప్పుకుంటారు. అరే అట్లా ఇట్లా అంటే వంతి పొగ్గు దిగాడు అన్నట్టు ఉంటారు.
ఏడైనా నూనెగా ఉంటే జారుతుందా, నూనె లేకపోతే జారగానే ఉంటాయా?
నూనె ఉంటే జరుగుతుంది కదా సార్,
ఇంతకుముందు ప్రజలు అట్లా
అరే చెప్పే
అంటే రెండేళ్ల కింద ఇప్పుడు
అంటుంటే విన్నాం.
ఊరా రెండేళ్ళు రెండేళ్ల
బిందె పట్టుకొని ఎక్కపోయేది
మందు మందు ప్రెషర్ బాగున్నాయి అంటారు.
కింద నేను
అప్పుడు బాగున్నాయి రా, అప్పుడు బాగా పని చేసినావని.
ఏడు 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 నూనె ఉంటే బిందె జారుతుంది, నీళ్ళుగా ఉంటే జారదు. నీళ్ళనే మొక్క తీసుకుంటుంది, నూనెని తీసుకోదని మొదట్లే తెలుసు. తెలిసినా కానీ చేసుకుని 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 వస్తే ఇప్పుడు ఏమైనా ఏంటంటే మొత్తం మీద నీళ్ళుగా చేసి పెట్టాము. సరే లేకపోతుంటే అప్పుడు కన్నా మందు తగ్గిపోయింది, మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఇట్లా వస్తుంది? చెట్లు పాడు కావాలి కదా.
పాడుగాలే మంచిగానే ఉండే కానీ.
మందులు పవర్ తగ్గిపోయింది, వాసన లేదు, బిందె జారలే, మళ్ళీ చెట్లు పాడు కావాలి కదా. చేసి పెట్టిన తిని మంచి పంటలు పండుతున్నాయంటే సప్పళ్ళని తీసి వాడుకునేది లేకుండా వాసన రాలే. వాసన వస్తే మంచిదేరా.
మనిషికి కూడా ఎఫెక్ట్ అవుతుంది.
మళ్ళీ మరి ఎంత బాధపడి అది మేము చేస్తుంటే మీరేమో తేలి చెప్పేసి వాసన రాలేదని ఈసారి గబ్బు వాసన పెడతా, ఇంటికాడ పోయి తినేందుకు లేదని పెడతా.
మోరి వాసన లాగా.
అవి మళ్ళీ ఏం చేస్తాము మళ్ళా?
పుస్తే అట్లే ఉంటుంది వాసన.
ఇట్లనే అన్నీ వస్తాయి. ఇంకా ఎగురు కూడా వస్తున్నాయి కదా, ఎగురు ఏమి ఆగలేదు, వస్తున్నాయి, మంచిగానే వస్తుంది.
వస్తుంది.
సరే సంతోషం, మీరు వాడుకునేది మీరు వాడితే మీకు మంచిది, మాకు ఏదో మంచి పేరు.
సరే సార్, సరే సార్,
వాడలేదంటే మీరు పోతారు, మేము పోతాం.
అదొకటి వస్తుంది.
మళ్ళీ
అంటే సార్ రెగ్యులర్గా వారానికి ఒక రోజు అయితే కొట్టాలి, ఎకరాకు ఒక డోసు.
ఒరే ఏడు చెప్పేది విను, మిగిలిన రోజుల్లో ఎనిమిది రోజులు ఒకసారి కొట్టుకోండి. ఎప్పుడు ఈ చలికాలం సురువు అయ్యేదాకా.
దీపాల దాకా, దసరా దీపాల దాకా.
చలి సురువు అయింది అనుకో, ఐదు రోజులు ఒకసారి, ఆరు రోజులు ఒకసారి వాడుకోండి ఈ డిసెంబర్ పది పదిహేను దాకా. ఇక తర్వాత మామూలు మళ్ళా మళ్ళీ ఎనిమిది రోజులు వెళ్ళిపోండి, మా మామూలుగా వెళ్ళిపోండి.
మళ్ళీ జ సంక్రాంతి వెళ్ళినాక మళ్ళీ మామూలుగా.
ఎండలు కొద్దిగా ముదురుతున్నాయి, చలి తగ్గి ఎండలు ముదురుతున్నాయి అనుకునేటప్పుడు మామూలుగా వెళ్ళిపోండి.
చలి మనం ఇట్లా ఉన్నప్పుడు
చలి ఎందుకంటే చలి వచ్చేటప్పుడు ఇప్పుడు నువ్వంటే చలి కట్టుకుంటున్నావా, ఎందుకురా చలి పెట్టుతున్నాయి కదా.
చలి పెట్టి.
మొక్క కూడా అట్లనే కింద నుంచి తిండి తీసుకోదు,
ఉమ్.
తిండి తీసుకోదు. ఆకులు కొద్దిగా జర్రట ముడుసుకున్నట్టుగా ఉంటాయి. ఎందుకంటే ఆకులు సాపుగా ఉండింది అనుకో, దీని అమ్మడి చలి వెళ్ళిపోయి మొక్కకు డేంజర్ అని చెప్పి కొద్దిగా జర్ర అట్లా ముడుసుకుంటాయి. ఇది సైన్స్, ఇది ఇది ఒకటి చెప్పడు. ఆ మందు పని చేయలేక అయిపోయింది. ఈరోజు పొద్దున్న నుంచి మనం చాలా పొలాలు తిరిగినాము. అసలు ఏంది ఎవరెవరేమో మందులు ఇప్పుడు పని చేయడం లేదు, ముడతలు వస్తున్నాయి అనే ఒక మాట ట్రాఫిక్ వచ్చిన తర్వాత సరే ఎందుకు మందుకు పని చేయలేదనే ఉద్దేశం మీద మనం తిరగడం జరిగింది. అసలు చూస్తుంటే మాత్రం మొదటి నుంచి ఇప్పుడు దాకా మాత్రం మన మందులు తప్పనిసరి వాడుకున్న వాళ్ళ పంటలు చాలా బాగానే ఉంది. మధ్యలో నేను వచ్చి పైసలు లేకను మిగిలిన వాళ్ళు వేరే వాళ్ళు ఈ మందు కొడితే బాగుంటుందని చెప్పిన వాళ్ళ మాట విని వీళ్ళు పోయి కొట్టుకున్న వాళ్ళ పంటలే బాగలేదు, ముడతలు వస్తున్నాయి. కానీ మన మందులు వాడుకున్న వాళ్ళు మాత్రం మొదటి నుంచి వాడుకున్న వాళ్ళు మాత్రం విపరీతమైన ఖాతా. అంటే మేము కూడా ఇన్ని తిరుగుతూనే ఉన్నాము. తిరుగుతూ ఉండేటప్పుడే మన మందులు మొదటి నుంచి వాడుకున్న వాళ్ళ పంటలు మాత్రం ఇప్పుడు ఇంచుమించు ఈ ఈ ఒకటిన్నర రెండు నెలలు పెట్టి మనం తిరిగినప్పుడు చూసుకుంటున్నట్టే మన మందులు వాడుకున్న వాళ్ళ పంటలు అన్నీ ఎంత ఖాతా కాయాలనో అంత ఖాతా కాసింది. ముప్పై గంటల దాకా ఈజీగా అవుతుంది. ఇప్పుడు కూడాను మనం ఏ రోజు చూసిన దాంట్లో కూడాను మొదటి నుంచి మన మందులు వాడుకున్న వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీగా పది గంటలకి తెంపుకున్నారు. ఇంకా ఇరవై గంటల కాయ అయితే పొలంలోనే ఉంది. అందువల్ల నేను దయచేసి నేను చెప్పేది ఏంటంటే మీరు అచ్చం మన మందులే వాడుకోండి. ఒకవేళ మన మందులే వాడుకొని ముడతలు వచ్చినా కానీ మందులతోటి ప్రభావం ఏమి ఉండవు. మీ ఏరియా వాతావరణాన్ని ఏదన్నా మారితే మారొచ్చును, కానీ అది మారిపోయిందని చెప్పేసి దీనికన్నా ఇంకా మంచి మందు ఉంటుందని చెప్పేసి వేరే మందులు తీసి కొట్టుకున్నారంటే ఇంకా మరీ ఘోరంగా పోతుంది. ఇది నేను నా కోసం చెప్ప రాలేదు, రైతులు మీరు బాగుండాలన్న ఉద్దేశానికి కోసమే నేను చెప్తున్నా. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు మన మందులు పనిచేయాలంటే ఇంక ఏ మందు పనిచేయదు, అది నేను మొదటి నుంచి చెప్తానే ఉన్నా. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు చేసుకున్నారంటే మీరు బాగుపడతారనే ఉద్దేశం మీద నేను ఇది చెప్తున్నా.
Ponnus Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.